నేనైతే ఇంట్లో నిద్రపోతున్నాను. సడెన్‌గా లేసి చూసేసరికి నాకు నిద్దట్లో సౌండ్స్ అనమాట. ఆ సౌండ్స్ దెబ్బకి లేచాను నేను. లేచి చూస్తే బీభత్సమైన గాలి, వాన చూసారా అండి ఎంత విపరీతంగా గాలి, వాన అన్నీ పడిపోయి ఉన్నాయి. ఇంకా మా మరదలైతే సడెన్‌గా నేను అలా లేచేసరికి మా మరదలైతే నవ్వుతుందనమాట. పిన్ని భయపడి లేచింది అని చెప్పి. అప్పటి వరకైతే నాకు అసలు మెలకువే లేదు. అప్పటికి మా మా మరదలు వచ్చి చెప్పింది, పిన్ని బయట వర్షం పడుతుంది అని అని చెప్పి. నేను ఇంకా నిద్ర మత్తులో అలాగే పడుకున్నాను, లెగవలేదనమాట. ఇప్పుడైతే కొంచెం తెరపొచ్చింది. కొంచెం బయటకు వెళ్ళాము. బయటకు వెళ్ళి చూద్దాము అని అని చెప్పి మా మరదలు అయితే ఎప్పుడెప్పుడు అన్ని సామాన్లన్నీ పడిపోయాయి, నా అన్నీ కింద ఉన్నాయి, నేను సర్దుకోవాలి అని అంత గాలి వానలో కూడా చూడండి కట్టెలైతే పాపం వాళ్ళు తడిచిపోయాయి. మా మరదలైతే ఇంక ఇట్లా వచ్చి చూస్తుందనమాట. అప్పుడు చూడండి గాలి అయితే తగ్గలేదు, గాలి ఇంకా వర్షం పడుతూనే ఉంది. అయినా కానీ మా మరదలకి తపన ఎక్కువ అనమాట. చుట్టూరు అన్నీ పడిపోయాయి, అవన్నీ చూసుకుంటుంది. మా తమ్ముడు వాళ్ళదైతే చుట్టూరు క్లాత్ పడిపోయింది. ఇంకా వీటి వచ్చి చూసుకుంటుంది అనమాట. తనైతే ఇంక మంచాలు అవన్నీ పడిపోయి ఉన్నాయని చెప్పి తనైతే సర్దుకుంటుంది. ఇక్కడ మనం మిద్దెలో ఉంటే మన పరిస్థితి ఎలా ఉంటే గుడిసెల్లో ఉండే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో మరి వాళ్ళ పరిస్థితి ఇంకా దారుణంగా ఉంటుంది. వాళ్ళైతే పాపం కట్టెల మీద వండుకునే వాళ్ళే ఉన్నారు. ఈ గాలి వానకి కొంతమంది అయితే పాపం ఇల్లు కూడా వదిలేసి వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేరు కదా, అలాగే ఉంటారు. మా తమ్ముడున్న ఏరియాలో అయితే చాలా వరకు పాపం గుడిసెలేనండి, లేదా ఇట్లా రేకుల షెడ్లు వేసుకొని ఉన్నారు చాలామంది. వాళ్ళ కట్టెలు కూడా తడిచిపోతాయి అనమాట. గ్యాస్ పొయ్యిలు కూడా చాలా వరకు తక్కువ. వీళ్ళందరూ కట్టెల పొయ్యిల మీద వండుకునే వాళ్ళు ఎక్కువ అనమాట. ఇంకా నాకైతే ఇంకా బయటకు వచ్చి చూస్తే చూడండి, ఇంక చుట్టూరు మా తమ్ముడు వాళ్ళకి తడికలు కూడా తడిచిపోయాయి, అన్నీ వాళ్ళు తడికలు కూడా పడిపోయాయి అనమాట. ఇంకా నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.